नाला एक नरो र नरो सुरु गर्नु। साइड आ साथी सबै साइड आ। ओइ पक्क पकड। कुन पकरा न पकरा। अंकल ग्लोब बोर्ड ग्लोब बोर्ड। हो담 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 वेट वेट वेट। सर वेट वेट सर। हेलो नन्च। जरा ग्लोब न जरा। सर ओके हो। यो नि पस्तो गयो। जूम गयो। अलि पस्तो गयो। अ।

लन्डन पनि कति छमै भयो ला नमस्कार हो सलम सोरेन्द्र सर सर भोलि लभ कुइ हैन छुड न नबर दिस फोटो भनेको भन्नु होइन। यो चाहिँ भन्नु हो कि यो चाहिँ भन्नु हो। यो चाहिँ भन्नु हो कि यो चाहिँ भन्नु हो। यो चाहिँ भन्नु हो कि यो चाहिँ भन्नु हो। यो चाहिँ भन्नु हो कि यो चाहिँ भन्नु हो। यो चाहिँ भन्नु हो कि यो चाहिँ भन्नु हो। यो चाहिँ भन्नु हो कि यो चाहिँ भन्नु हो। यो चाहिँ भन्नु हो कि यो चाहिँ भन्नु हो। यो चाहिँ भन्नु हो कि यो चाहिँ भन्नु हो। यो चाहिँ भन्नु हो कि यो चाहिँ भन्नु हो। यो चाहिँ भन्नु हो कि यो चाहिँ भन्नु हो। यो चाहिँ भन्नु हो कि यो चाहिँ भन्नु हो। यो चाहिँ भन्नु हो कि यो चाहिँ भन्नु हो। यो चाहिँ भन्नु हो कि यो चाहिँ भन्नु हो। यो चाहिँ भन्नु हो कि यो चाहिँ भन्नु हो। यो चाहिँ भन्नु हो कि यो चाहिँ भन्नु हो। यो चाहिँ भन्नु हो कि यो चाहिँ भन्नु हो। यो चाहिँ भन्नु हो कि यो चाहिँ भन्नु हो। यो चाहिँ भन्नु हो

సురేంద్ర రమేష్ గారి ఆధ్వర్యంలో అనంతపురం నగరంలో కుందన్ సిల్వర్ జ్యువెలరీకి సంబంధించినటువంటి ఒక షోరూమ్ ఇక్కడ ప్రారంభించడం జరిగింది ఈ షోరూంలో ప్రత్యేకత ఏంటంటే ఒక గ్రామ్ అంటే వన్ గ్రామ్ గోల్డ్ తోటి సిల్వర్ ఐటమ్స్ని రెడీ చేసి పేదలు అంటే మధ్యతరగతి వారు కూడా బంగారు కొనలేని పరిస్థితులలో ఇక్కడ బంగారు కొనుకొని వాళ్ళ ఫంక్షన్లు కానీ లేకపోతే వాళ్ళ పండుగలు కానీ తీసుకునే ఒక అవకాశాన్ని ఈరోజు మన అనంతపురం నగర కల్పిస్తున్నారు ఈ సందర్భంగా వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అంటే ఎందుకంటే ఈరోజు బంగారు రేటు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి రోజు రోజుకి ఆ రేట్లు కొని మనము సామాన్యులు ఏదో పెళ్లి చేయాలి ఫంక్షన్లు కానీ వేసుకోవడానికి చాలా ఇబ్బంది పరిస్థితున్నాయి కాబట్టి ఒక మంచి కాన్సెప్ట్ వచ్చింది ఇది భవిష్యత్తు కూడా అది ఈ వన్ గ్రామ్ గోల్డ్ అనేది ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా అనేక షోరూములు వస్తాయి దాని మీద ఎక్కువ మంది కూడా కాన్సన్ట్రేట్ చేసే అవకాశం ఉంది ఎందుకంటే ఒక ఫంక్షన్కి మనం ఒకసారి గోల్డ్ చైన్ లాంటిది ఒక రెండు లక్షలు మూడు లక్షలు పెట్టి కొంటే తర్వాత మళ్ళీ ఇంకో ఫంక్షన్కి వాడే పరిస్థితి లేదు కాబట్టి ఇలాంటి ఒక ఇరవై ఐదు వేలలో మనకు అలాంటి వడ్డానాలు కానీ ఇలాంటి నెక్లెస్ కానీ వస్తున్నాయి కాబట్టి వారిని మళ్ళీ ఇంకో ఫంక్షన్కి మళ్ళీ ఇంకా మార్చుకునే అవకాశం ఉంటుంది మన ఛాయిస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ భాగం నాకు మహిళలందరూ కూడా ఈ ఐటెమ్స్ మీద బాగా వాళ్ళు స్పందిస్తారని నేను భావిస్తున్నాను మొట్టమొదటి అందరికీ కూడా వీళ్ళు ఆల్ ది బెస్ట్ తెలియజేసుకుంటూ ఈ యొక్క షాప్ ఇంకా బాగా అభివృద్ధిలోకి వచ్చి ఇంకా వీలైనంత ఎక్కువ మంది బడుగు బలహీన వర్గాలకి అందుబాటులో వచ్చేలాగా ధరలు కూడా కొంచెం చూసి వేస్తే మన ప్రాంతంలో ఇంకా ఎక్కువ మంది ఈ ప్రయోజనాలు ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను భావిస్తూ మరొకసారి అందుకే ధన్యవాదాలు చేసుకుంటాను త్రీ హండ్రెడ్ నుంచి వన్ ల్యాక్ వరకు మొత్తం బ్రైడల్ సెట్ అంతా దొరుకుతుందండి బ్రైడల్ సెట్ నుంచి చిన్నపిల్లలకు కావాల్సిన కాలేజ్ స్టూడెంట్స్ కావాల్సిన ఐటమ్స్ వరకు అన్నీ ఉంటాయి సిల్వర్ జ్యువెలరీతో పాటు సిల్వర్ ఆర్టికల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర దీపాలు దేవుడు దేవుడికి సంబంధించిన మొత్తం అన్నీ అన్నీ దొరుకుతాయండి సో అనంతపూర్ వాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను అండ్ మరోవర్ అనంతపూర్లో ఇప్పటివరకు సిల్వర్ జ్యువెలరీకి సంబంధించి ఎక్స్క్లూజివ్గా ఏ షాపు లేదు సో అందుకని ఇక్కడ ఓపెన్ చేస్తున్నాము హైదరాబాద్లో కూడా మాకు బ్రాంచెస్ ఓపెన్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి సో అందరూ యూజ్ చేసుకుంటారని ఎక్స్క్లూసివ్ ఐటమ్స్ టోటల్ జోధ్పూర్ నుంచి జైపూర్ నుంచి అండ్ బెంగళూరు నుంచి సీజెట్ ఐటమ్స్ కలెక్షన్స్ మోజోనైట్ ఐటమ్స్ టోటల్ గోల్డ్ మోడల్స్ ఎలా కనిపిస్తాయో సేమ్ టు సేమ్ డిటో సిల్వర్ ఆర్టికల్స్ కూడా సిల్వర్ ఆర్నమెంట్స్ కూడా సేమ్ టు సేమ్ కనిపిస్తాయి మన దగ్గరికి అలాంటి మొత్తం ఒక ఎస్టాబ్లిష్మెంట్ చేద్దామని చెప్పేసి ఒకటి ఒక ప్లానింగ్తో టోటల్ మనం డిజైనర్ టైప్లో మొత్తం చేసేసి టోటల్గా నీట్గా సక్సెస్ఫుల్గా నడుస్తుందని కోరుకుంటున్నాం మేము చూస్తున్నాం ఫస్ట్ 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 ఈ కార్యక్రమంకి మన ఎంపీ గారు వచ్చారు చాలా హ్యాపీ మాకు అండ్ చాలా సపోర్టివ్గా ఉన్నారు సార్ మాకు అండ్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ